మొత్తానికి ఇది కోరుకొండ శాసనం అన్నమాట. ఆ తర్వాత ఈ కోరుకొండ విలేజ్ని చూడొచ్చు మీరు. యాక్చువల్గా నాకు అంత టైం ఇవ్వలేదు, టైం అయిపోయిందని చెప్పారు. అది ఉరుకుతా ఎక్కేసేసరికి కొద్దిగా అలసిపోయా. ఏం పర్లేదు, రాముడి పరాక్రమాలు తెలుసుకోవటానికి ఈ చెట్లలో నుంచి బాణం సంధించాలని అప్పుడు చెప్పారనమాట. యాక్చువల్గా ఇది చుట్టానికే వచ్చాను. ఇలా ఉండిద్ది. ఇప్పుడు దాకా నిదానంగా వచ్చా, కానీ విషయం ఏంటంటే ఒక 100 మీటర్ల నుంచి ఉరికెత్తా, అక్కడే కొద్దిగా శ్వాస కష్టంగా ఉందన్నమాట. ఇలా వెళ్తే ఇటుగా చూసుకుంటే అక్కడ కనిపించేది మా ఏకేఎన్యు. మొత్తం శిల్పాలతో నింపారనమాట ఇది. హనుమంతుడు రాక్షసుల మీద దాడి చేస్తున్నప్పుడు ఇది. మొత్తం ఈ గుడి నిండా శిల్పాలే. చుట్టుపక్కల పచ్చని పైర్లు. ఇంకపోతే ఇక్కడ డోర్ వచ్చేటట్టు లేదు. ఇలా ఉంటుంది లోపల. మళ్ళీ ఒకసారి దర్శిస్తా, ఇక్కడికి వస్తా. టైం ఈసారి చూసుకొని పర్టికులర్గా వచ్చేస్తా. ఈ చుట్టుపక్కల చూసుకుంటే ఇలా ఉండిద్ది. మనం ఆ సరౌండింగ్లో నుంచి వచ్చాం. అంత ఖచ్చితంగా ఏకేఎన్యు ఎక్కడుందో చెప్పుకోవడం కష్టమవుతుంది. ఇంకా పాపికొండలు అంటే ఇంకా పోలవరం కూడా అటు సైడే ఉండిద్ది, ఆ కొండలు కనపడే సైడు. ఇలా పోతే డోర్ వేసేసారు.
ఉగ్రవీర మహావిష్ణుం జ్వలంతం సర్వోతముహం నరసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. అది మ్యాటర్. మొత్తానికి ఇక్కడికి నేను వచ్చినానని తెలియజేయడం అనేది నాకు పరముఖ్యమైనది. చాలా బాగుంది, చాలా బాగుంది, కానీ తక్కువైంది. మొత్తం పైర్లు, మొత్తం వరిసేనే, ఎక్కువ వరి. ఆ తర్వాత కోరుకొండ నుంచి పోలవరం అటు వెళ్తాను. ఇలా పోతే ఇది విమాన గోపురం అంటారు దీన్ని, అది గాలి గోపురం. రామాయణ గాథలు అద్భుతంగా ఉంది. ఇక్కడి నుంచి ఒకటి చూపిస్తా. ఇక్కడ ఏంటి లేదు. ఈ విధంగా ఉంది. అతను అడిగితే మార్కాపురం నుంచి వచ్చానని చెప్పాను. వందే మాతరం. ఈ వీడియో చూసి ఎంజాయ్ చేసే వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇదే కోరుకొండ నరసింహస్వామి టెంపుల్. నరసింహస్వామి టెంపుల్ మీద రామాయణ స్థితిగాథలు అంటే విష్ణు అవతారాల్లో ఇదొకటి అదొకటి కాబట్టి ఇక్కడ చెక్కడం జరిగింది.